Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోని చక్కని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుము. హల్లెలూయా. కనిపెట్టుము అనేటువంటి అనుభవం చాలా ఓర్పుతో సహనంతో కూడుకొని ఉన్నదండి. చక్కగా మోకరించి ప్రార్థన చేయటం, చాలా పర్యాయాలు చాలామంది కూడా ప్రార్థన అనుభవాల్లో ఉంటూ ఉంటారు. అయితే కనిపెట్టే అనుభవంకి వచ్చేసరికి చాలామంది వెనకబడిపోయి ఉంటారు. ఎందుకోసమంటే కనిపెట్టడానికి చాలా ఓర్పు కావాలి, సహనం కావాలి, ఎదురు చూ ఎదురు చూపు కావాలి, నిరీక్షణ కలిగి సహనంతో వేచి ఉండేటువంటి అనుభవం కావాలి. కానీ మనకి వెంటనే అడిగిన వెంటనే జరిగిపోవాలని కొన్ని పర్యాయాలు అడిగింది దేవుడు మనకి ఇచ్చే వరకు కూడా కనిపెట్టలేని పరిస్థితులు, పొందుకోలేనటువంటి పరిస్థితులు. కొంతమంది కుటుంబాలని చూస్తూ ఉంటే దేవుడు సిద్ధ అడిగింది సిద్ధపరుస్తాడు. అయితే ఆ సిద్ధపరిచింది ఆయన తగిన సమయంలో మనకి సహాయం చేస్తాడు. ఆ సమయం వచ్చే వరకు కూడా వేచి ఉండరండి. ఆ సమయం వచ్చే వరకు కూడా వేచి ఉండరు. వారి ఆలోచన ప్రకారంగా ఇంకా అవ్వలేదు, ఇంకా జరగలేదు, నేను అడిగింది దేవుడు నాకు అనుగ్రహించలేదని చాలా తొందరపాటు కలిగి వారు ఏదోదో నిర్ణయాలు తీసుకొని లేదంటే దేవుని దూషిస్తూ ఉంటారు, అలాగ ప్రవర్తిస్తూ ఉంటారు. యోసేపు జీవితంలో చూస్తే తన చిన్నప్పుడే చాలా గొప్ప సాక్ష్యాన్ని, గొప్ప కళని ఆయన కలిగి ఉన్నాడు. మంచి సాక్ష్య జీవితాన్ని కలిగి ఉన్నాడు. తన అన్నలు చేసేటువంటి చెడుతనాన్ని తండ్రికి చెబుతూ ఉన్నప్పుడు మరి వాళ్ళందరూ కూడా ద్వేషిస్తూ ఉన్నారు. తన మంచి వ్యక్తిత్వాన్ని కలిగే ఉన్నాడు. చక్కటి దర్శనాలు, కళలు అప్పుడే చూపించాడండి. తన దేవుడు ఒక ఉన్నత స్థితిలో నిలబెట్టబోతున్నాడని ఆ చిన్న వయసులోనే ఆ కళని చూపించాడు. అందరూ వచ్చి తన పాదాలకి నమస్కారం చేస్తున్నట్లుగా చాలా శ్రేష్టమైన ఉన్నతమైనటువంటి కళలు దేవుడు చూపించాడు. అయితే ముందు తన జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఎక్కడా కూడా తన కన్నన కలల అనుభవం తన జీవితంలో కనబడలేదు. బానిసత్వ బ్రతుకులోకి వెళ్ళిపోయాడు. అన్నలు చంపాలనుకున్నారు, ఆ తర్వాత బానిసత్వ బ్రతుకులోకి వెళ్ళిపోయాడు. పోతిపరి ఇంట్లో పనిచేస్తూ ఉన్నాడు. అక్కడ కూడా యథార్థంగా భక్తిగా జీవిస్తూ ఉంటే యోసేపు మీద నింద అపనింద వేయబడి చెరసాల్లోకి వెళ్ళి రెండు సంవత్సరాలు అక్కడ జైల్లో ఉన్నాడు. ఈ అనుభవాలన్నీ చూస్తూ ఉంటే తనకి దేవుడు చూపించిన కళ ఏంటంటే, తన్ని ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచుతానని, ఒక గొప్ప స్థితిలో ఉంచుతానని దేవుడు కళ చూపించాడు. కానీ తన జీవితంలో అనుభవాలన్నీ ఎలా కనబడుతున్నాయండి? ఉన్నత స్థితి కాదు కదా, సాధారణంగా తృప్తి కలిగి సమాధానంతో నెమ్మదితో కూడా బ్రతకలేని పరిస్థితులు, అనుభవాలు. తల్లి ప్రేమ దూరమైంది, తండ్రి ప్రేమ దూరమైంది, అన్నదమ్ముల ప్రేమ దూరమైంది. మంచిగా భక్తిగా ఒకని కింద పనిచేస్తూ ఉంటే ఆ ప యజమాని యొక్క భార్య అతని మీద నింద మోపింది. అయితే సహనంతో దేవుడు తనకు చూపించినటువంటి కళను బట్టి, ఆ వాగ్దానం నెరవేర్పుని బట్టి కనిపెట్టుకొని ఉన్నాడండి, కనిపెట్టుకొని ఉన్నాడు. ఒకానొక సమయంలో దేవుడు ఆ యొక్క దేశ ప్రజలందరి మీద అధికారిగా, ప్రధానమంత్రిగా చేశాడు. హల్లెలూయా. కనిపెట్టడంలో ఉన్నటువంటి ఆశీర్వాదం చూడండి. ఒక నెల రోజులు చూస్తూ ఉంటారు కొంతమంది, ఒక సంవత్సర దినాలు చూస్తారు, రెండు సంవత్సరాల దినాలు చూస్తారు. మేము అనుకున్నది జరగలేదని ప్రభువుని విడిచిపెట్టేవారు ఎంతమందో, సత్యాన్ని విడిచిపెట్టేవారు ఎంతమందో. కానీ యోసేపు అయితే విడిచిపెట్టకుండా దేవుని యందే కనిపెట్టుకుని ఉన్నాడు కాబట్టే గొప్ప ఆశీర్వాదాన్ని చూడగలిగాడండి. రాజు అంటున్నాడు కదా, నా తర్వాత అధికారం అంతా నీదే, పేరుకు మాత్రమే నేను రాజుని, కానీ అధికారాలు హక్కులు అన్నీ కూడా నీకే నేను ఇస్తున్నానని ప్రజలందరి ఎదుట చెప్పి అతనే అతని పర్మిషన్ ప్రకారమే అంతా జరిగించబడాలని రాజు వస్త్రాలు ధరించి గుర్రం మీద ఎక్కించి వీధి వీధి వాడవాడ తిప్పి రాజు తర్వాత రాజు అంతటి వాడని ప్రకటన చేసి అన్ని హక్కులు అన్ని హోదాలు ఇచ్చాడండి. హల్లెలూయా. ఏ అన్నలైతే దూషించారో, ఏ అన్నలైతే అవమానించారో వారే ఆయన దగ్గరికి వచ్చేలాగా, ఆయన ఆశ్రయాన్ని, యోసేపు ఆశ్రయాన్ని కోరుకునేలాగా, యోసేపు దగ్గరికి వచ్చి ఆశ్రయించేలాగా దేవుడు చేశాడండి. హల్లెలూయా. తన యొక్క తండ్రిని మరలా చేర్చుకొని కొన్ని దినాలు తండ్రితో కలిసి కూడా జీవించడానికి దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. చక్కటి భార్యనిచ్చి వివాహం చేశాడు, ఇద్దరు మగబిడ్డల్ని ఇచ్చాడు. ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు యోసేపుకి కనిపెట్టుటను బట్టి అనుగ్రహించాడు కదా. యోసేపు చరిత్రని, యోసేపు యొక్క జీవితాన్ని మనం ధ్యానిస్తూ ఉంటే మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. నేను కనిపెడుతున్నటువంటి విధానం సరైందేనా? నేను ఏమన్నా తొందరపాటు పడుతున్నానా? నేను అంతగా యోసేపు ఎలాగ కనిపెట్టుకున్నాడో దేవుని సన్నిధానంలో, దేవుని వాగ్దానం నెరవేర్పు కొరకు అలాగ నేను కనిపెట్టుకొనగలుగుతున్నానా లేదా అని మనల్ని మనం కనుక పరిశీలన చేసుకోగలిగితే మనం ధైర్యపరచబడతాం. యోసేపులాగా నేను కూడా కనిపెట్టుకోవాలి, అటువంటి అనుభవం నాకు కావాలి అని నిరీక్షణ కలిగి ముందుకు సాగుదామండి. అప్పుడు ప్రతి కుటుంబం కూడా మేలు, దీవెన, ఆశీర్వాదం, పరిస్థితిని మార్చగల సమర్థత కలిగిన దేవుడు మనతో ఉన్నాడని ఎంతోమందికి తెలియక ఈ పరిస్థితులు మారట్లేదని ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారండి. ఎంతోమంది ఆ వెనకబడిపోయేవారు ఉన్నారు. కానీ ధైర్యముగా నిలబడి ఆ సమస్యలు, ఆ శోధనలో నిలబడి దేవుని కొరకు, దేవుని వాగ్దానం నెరవేర్పు కొరకు కనుక మనం కనిపెట్టుకొని ఉంటే దేవుడు మరలా ఉన్నత స్థానాన్ని, హెచ్చైన స్థితిని ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు విన్నటువంటి మనం అందరం కూడా దేవుని సన్నిధానంలో కనిపెట్టేటువంటి అనుభవాన్ని కలిగి దేవుని చేత మనం దీవించబడ్డానికి, ఆశీర్వదించబడ్డానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవుని సహాయాన్ని మనం కోరుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, దావీదైతే అంటున్నాడు కదా, దేవుని సన్నిధానంలో దేవుని కొరకు నేను కనిపెట్టుకుంటున్నాను మౌనంగా అంటున్నాడు. నిజమేనాయన, మౌనంగా మేము కనిపెట్టుకునే వారంగా ఉండాలి, తొందరపడే వారంగా ఉండకుండా నీ కార్యములు మేము చూచినట్లుగా, నీ చేతి కార్యాన్ని మేము అనుభవించినట్లుగా, నీవు ఇచ్చినటువంటి వాగ్దానాలు మేము నెరవేర్పుగా మా జీవితాల్లో పొందుకున్నట్లుగా నీ సన్నిధానంలో మేము కనిపెట్టేటువంటి అనుభవం మా అందరికీ మీరు దయచేయమడుగుతున్నాను. యోసేపుని మా ముందుంచి యోసేపు ఎంతగా కనిపెట్టుకుని ఉన్నాడో కదా, ఎన్నో శ్రమలు, ఎన్నో పరిస్థితులు నాయన, వాటన్నిటి విషయాల్లో కూడా ఎంతో సహనము కలిగి నీ వైపు చూచినప్పుడు నిజమే ఒక బందీ గృహంలోకి వెళ్ళినట్లుగా, ఒక ఖైదులోకి వెళ్ళినట్లుగా, అయ్యా నీకు వందనాలు, చెరసాల్లోకి వెళ్ళినట్లుగా ఎన్నో అనుభవాలు అయినప్పటికీ కూడా నీ వైపు చూచినప్పుడు తండ్రి వాగ్దాన నెరవేర్పును జరిగించావు, ఒక ఉన్నతమైన స్థానాన్ని అనుగ్రహించావు. కాబట్టి ఏ ఒక్కరు కూడా తొందరపడకుండా నీతి న్యాయాలతో, భక్తి జీవితాలతో జీవిస్తూ నీ కృప కొరకు కనిపెట్టుకునేటువంటి అనుభవంలో ప్రతి ఒక్కరు కూడా జీవించడానికి మీరు సహాయం చేయమని, ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.